నంద్యాల పట్టణంలో రాత్రి ఉరుములు మెరుపులు గాలి బీభత్సం సృష్టించడంతో విద్యుత్ స్తంభాలు చెట్లు కూలిపోవడంతో నంద్యాల ఒక్కసారిగా అంధకారంగా మారింది. రాత్రి తొమ్మిది గంటల నుంచి సాయంకాలం ఐదు గంటల వరకు విద్యుత్ రాకపోవడంతో ప్రజలు నానా అవస్థలు పడ్డారు. అదేవిధంగా పట్టణంలో ఉన్న హోటల్స్ వ్యాపారస్తులు ఇతర అనేక సంస్థలు విద్యుత్ లేకపోవడంతో నానా అవస్థలు పడ్డారు. పట్టణంలోనే చెట్లు విద్యుత్ స్తంభాలు కూలిపోవడంతో విద్యుత్ అంతరాయం కలిగిందని పట్టణంలో ఎప్పుడూ లేని విధంగా ఒక్కసారిగా విద్యుత్ లేకపోవడంతో ప్రజలు నానా అవస్థలు పడ్డారు.
రాత్రి ఎనిమిదిన్నరకి వర్షం స్టార్ట్ అవ్వక ముందే కరెంటు పోయింది. మరి ఇప్పుడు టైం చూస్తేనేమో నాలుగు అవుతుంది బ్రదర్, ఇప్పటి వరకు కరెంట్ రాలేదు. ప్రతి ఒక్కరూ ఇక్కడ చిన్నపిల్లలు అయితేనేమి, మహిళలు అయితేనేమి, పెద్దవాళ్ళు అయితేనేమి ఈ ఉక్కపోతకు విలవిలలాడుతూ చెట్ల కిందికి వచ్చి కూర్చున్నాం.
వంట చేస్తున్నారా లేదా?
ఇంకా వంట ఏం చేస్తాం, ఉక్కపోత తట్టుకోలేక వచ్చి ఈడ కూర్చున్నాం విత్తనాలు తినుకుంటూ.
కరెంట్.
అది పరిస్థితి.
నిన్న రాత్రి ఎనిమిది ముక్కాల నుంచి పదకొండు గంటల వరకు నంద్యాల మరియు ఆల్మోస్ట్ నంద్యాల డివిజన్ అంతా, ఆళ్లగడ్డ, నంద్యాల రూరల్స్, కోయిలకుంట్ల మొత్తం ఈ పంతొమ్మిది సెక్షన్ల పరిధిలో విపరీతమైన గాలి, ఉరుములు, మెరుపులు, వాన వల్ల ఎక్కడికక్కడ చెట్లు విరిగిపడడం వల్ల ఈ లైటింగ్స్కు ఇన్సులేటర్లు, డిస్కులు ఫ్లాష్ ఓవర్ కావడం వల్ల విద్యుత్కు చాలా ఎక్కువ అంతరాయం కలిగినది. రాత్రి నుంచి మా డివిజన్ సిబ్బంది మొత్తము పనిచేయుచున్నారు. ఇప్పటికి కొన్ని కొంత ప్రాంతంలో సప్లై పునరుద్ధరించగలిగినాము. ఇంకా కొంత ఏరియాలలో యుద్ధ ప్రాతిపదికన మేము పనులు చేస్తున్నాము. వాటిని కూడా మేము వీలైనంత వరకు త్వరగా ఇచ్చేదానికి ప్రయత్నం చేసి ఖచ్చితంగా ప్రజలకు ఇబ్బంది లేకుండా చేద్దామని చే చేసేదానికి మా వంతు మేము కృషి చేస్తున్నాము. అందుకు ప్రజలు కూడా కొంచెము ఈ గాలి, వాన, ఉరుములు, మెరుపుల వల్ల వచ్చిన ఇబ్బందిని కొంచెం గమనించి విద్యుత్ సిబ్బంది కూడా కొంత సహకరించగలరని మనవి చేస్తున్నాం.